ఇంకా 24 గంటలు మాత్రమే మిగిలిఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం కోట్లు గడించే యోగం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. మరొక 24 గంటల్లో వృశ్చిక రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అయితే జరగబోతుంది. ఈ వ్యక్తి యొక్క పరిచయం కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో కోట్లు అయితే గడిస్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు అనుకున్న ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. అలానే జీవితంలో ఎన్నో శుభవార్తలు అయితే వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వినబోతున్నారు. చేసే ప్రతి పనిలో కూడా దైవబలం తోడవ్వటం వల్ల ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటన్నిటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారిలో పట్టుదల అనేది ఈ సమయంలో ఎక్కువగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకి ఎంత ఏకాగ్రత శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. విద్యార్థులకు విద్య కన్నా ఇతర వ్యక్తులపై వ్యామోహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇతర వ్యక్తులతో తిరగడానికి లేదా వారితో సమయాన్ని గడపడానికి మీరు విద్యను అశ్రద్ధ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీరు పొందబోయే బంగారు ఫలితాలు మీ చేతులతో మీరే నాశనం చేసుకున్నట్లు జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో స్వీయ నియంత్రణతో మీ విద్యపై మీరే దృష్టి పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడు అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా గతంతో పోలిస్తే ఈ సమయంలో మీకు వ్యాపారం అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. ఏవైతే వ్యాపారాలు గతంలో నష్టం కానీ లేదా లాభం కానీ రాకుండా అలా పడి ఉన్నాయో అటువంటి వ్యాపారాలన్నీ కూడా లాభాల బాటలో పయనిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా నూతన వ్యాపార ప్రారంభాలకి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కానీ కావలసిన ధనం అంతా కూడా మీకు సకాలంలో లభిస్తుంది. ప్రారంభాలన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. పార్ట్నర్షిప్లు కూడా విజయవంతంగా మళ్ళీ ఏర్పడతాయని చెప్పుకోవచ్చు.
అయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పారిశ్రామిక రంగంలో నూతన పరిచయాలు ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ పరిచయాల కారణంగా మీ పరిశ్రమ యొక్క అభివృద్ధి మరింత రెట్టింపు రీతిలో ఉంటుంది. ఉదాహరణకు మీకు రాజకీయంగా కానీ లేదా ప్రభుత్వ పరంగా పలుకుబడి ఉన్న వ్యక్తి పరిచయం ఏర్పడినట్లయితే వారి ద్వారా మీ పరిశ్రమకు కావలసిన కొన్ని పనులు మీరు దగ్గరుండి చేయించుకోవడం జరుగుతుంది. అలానే కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయం కారణంగా మీకు నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్లు మీకన్నా బలవంతులు అవ్వడంతో వారి ద్వారా మీ వ్యాపారాలు మరింత అభివృద్ధి చెందుతాయి. వ్యాపార పరంగాను పారిశ్రామిక రంగ పరంగాను అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం విపరీతంగా పోటీ అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రత్యర్థులు కూడా ఎంతో బలంగా ఉంటారు. మీరు ముందు నుంచి కష్టపడినట్లయితేనే ఆశించిన ఫలితాలు పొందగలుగుతారు. రాజకీయస్తుల అనుచరులను అధికంగా నమ్మడం మంచిది కాదు. కొంతమంది అనుచరులు మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల్లో ఇప్పుడు వచ్చేటువంటి లాభాలతో గతంలో చేసిన రుణాలన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. రైతులకు కూడా అనుకూలంగానే ఉండబోతుంది. అన్ని కోణాల నుండి సరైన సమయానికి ఆశించిన ఫలితాలు అందటం వల్ల, సహాయ సహకారాల వల్ల కూడా మీకు మంచి ఫలితం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఆరోగ్యపరంగా కొంచెం ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. నీరసం అనేది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. బలమైన ఆహారం తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. పై స్థాయి అధికారులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు తగ్గి వ్యవహరించుకోవడమే మంచిది. వారితో సమానంగా మీరు వివాదానికి వెళ్ళినట్లయితే ఉద్యోగ భంగం కలిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ పరంగా ఈ సమయంలో చనువుకు మించి ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడం అస్సలు మంచిది కాదు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వెళ్తూ ఉన్నాయి. అలానే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లకు మాత్రం ఈ సమయం సరిగ్గా లేదని చెప్పుకోవచ్చు. మీరు ఒకవేళ ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నా కూడా అనుకూల ప్రదేశాలకు ఏర్పడకపోవడం, ఏర్పడిన ప్రదేశాల్లో మీకు వాతావరణం సహకరించకపోవడం, ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. కాబట్టి ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొన్ని భారీ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారి ఫలితాలు చూసుకున్నట్లయితే కళారంగ పరంగా మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. కళాకారులకు చేతి నిండా పని అనేది ఉంటుంది. అలానే ఎవరైతే ఒక్క రూపాయి కూడా లేకుండా వచ్చిన వారు ఉంటారో అటువంటి వారందరూ కూడా కోట్లకు పడగలెత్తే అవకాశం ఉంటుంది. మంచిగా స్థిరాస్తులు కొనుగోలు చేసుకుంటారు. వచ్చిన ఆదాయాన్ని సరైన మార్గంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఉంటారు.
ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో ఎంతమంది మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా జీవిత భాగస్వామి మాత్రం ఎప్పుడూ మీతో తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ యొక్క అభివృద్ధిని చూసి కొంతమంది కుటుంబ సభ్యులు ఓర్వలేక మీ ముందు ఎంతో మంచిగా నటిస్తూ మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం చేసే అవకాశం కనిపిస్తుంది. అటువంటి వారి దగ్గర మీ అభివృద్ధికి సంబంధించిన విషయాలు చర్చించకపోవడమే మంచిది. అలానే సంతాన పరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో శుభవార్తలు అయితే తొందరలోనే వినబోతున్నారు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వివాహ ప్రయత్నాలు కొంతకాలం వాయిదా వేయడమే మంచిది. ఈ సమయం అంతగా అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. ప్రేమ వ్యవహారాలకు మాత్రం బాగా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలున్న అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో వ్యాపార పరంగా కానీ లేదా వ్యక్తిగత అవసరాలకు సంబంధించి కానీ నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. స్త్రీలు కూడా గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు, బంగారం, వెండి మొదలైనవి ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి సాయినాథుని ఆరాధన అనేది మరింత అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.